హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు బంధుపై అయితే మరో కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఇప్పటి వరకు అయితే దాదాపుగా 5 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయితే కావడం అయితే జరిగింది. సో 5 ఎకరాల్లో కూడా కొంతమంది రైతులకైతే జమ అయితే అయింది, మిగతా రైతులు అయితే సో ఇంతవరకు అయితే జమ అయితే కాలేదు. సో అందులో మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో చూసుకోవచ్చు, 4 నుంచి 5 ఎకరాల వరకు. సో వాళ్ళకి రైతు బంధు ఎప్పుడు పడుతుంది, ఇంకా 5 నుండి 10 ఎకరాల వరకు రైతు బంధు పడుతుందా పడదా, సో తాజాగా ఇవాళ వచ్చేసి రైతు బంధు వచ్చేసి ఎంతమంది ఖాతాల్లో మరి రైతు బంధు అయితే జమ అవుతుందని అయితే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి అయితే పూర్తి సమాచారం ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకోండి. సో వాళ్ళకు కూడా తెలుస్తుంది సో రైతు బంధు ఎప్పుడు వస్తుందా అని. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే సో మనం చూసుకోవచ్చు తాజాగా సో రైతు బంధుపై అయితే సో కీలక ప్రకటన అయితే చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు సో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే. సో చూసుకోవచ్చు. సో కేవలం ఏవైతే సాగు చేసే భూములకైతేనే రైతు బంధు అయితే జమ చేయాలని అయితే సో దీన్ని బట్టి అయితే తెలిపారు. సో వచ్చే సీజన్ నుంచి ఏదైతే రైతు బంధు కాస్త రైతు భరోసాగా మారి కేవలం ఎవరైతే సాగు చేస్తారో సో వాళ్ళకు మాత్రమే raithubharosa అయితే జమ చేయాలని అయితే చూస్తున్నారు, నిధులైతే కేటాయింపులు అయితే చేయాలని. సో చూసుకోవచ్చు. అందులో భాగంగానే వచ్చే సీజన్ నుంచి కేవలం 5 ఎకరాలకే పరిమితం అయిపోయింది raithubharosa కాస్త. సో ఇదైతే గమనించాలి వచ్చే సీజన్ నుంచి. సో ఈ సీజన్ గురించి మాట్లాడుకున్నట్లయితే సో దాదాపుగా ఇప్పటివరకు చూసుకోవచ్చు రాష్ట్రంలో 5 ఎకరాల లోపు ఉన్నవారు 68.78 లక్షల మంది ఉన్నారు. సో అందులో ఇప్పటికే సో 64,75,819 మంది రైతులకైతే రైతు బంధు అయితే విడుదల చేసామైతే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే వెల్లడించారు. సో ఇప్పటివరకు అయితే 92.68% అన్నదాతల బ్యాంక్ ఖాతాలో అయితే నిధులు అయితే జమ అయ్యాయంతే అన్నారు. సో చూసుకోవచ్చు దాదాపుగా ఇప్పటికే 5,574 కోట్లు అయితే బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేసినట్టయితే సో వ్యవసాయ శాఖ మంత్రి అయితే సో తెలిపారు. సో కేవలం ఇంకెవరు మిగిలినారంటే కేవలం ఇంకా 4 లక్షల మంది రైతులు మాత్రమే మిగిలారు. సో వీళ్ళకు కూడా సో రైతు బంధు నిధులు అయితే కేటాయింపులు అయితే మొదలైతే ఉన్నాయి. సో చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ 4 లక్షల మంది రైతులు ఉన్నారు. సో వీళ్ళకి వచ్చేసి ఇవాళ మరియు సోమవారం, రేపు ఆదివారం కనుక ఇవాళ సోమవారం కలిపి పూర్తి స్థాయిలో అయితే రైతు బంధు అయితే ఖాతాల్లో అయితే జమ చేస్తామని తెలిపారు. సో ఇవాళ వచ్చేసి సో 10 నుంచి అయితే ఖాతాల్లో అయితే నగదు అయితే జమ కావడం అయితే జరుగుతుంది. సో మీరైతే కాస్త వెయిట్ చేయగలరు. సో ఇంతవరకు అసలు మీకు రైతు బంధు జమ అయిందా జమ కాలేదా అయితే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత భూమి ఉందో కామెంట్ చేయడం ద్వారా సో మీ జిల్లా వాళ్ళకి కూడా తెలుస్తుంది. సో మీరు తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇవాళ 10 తర్వాత నుంచి నగదు అయితే జమ అయితే అవుతుంది కనుక సో 10 తర్వాత వీడియో చూసేటోళ్ళు కూడా కామెంట్ చేయండి ఇవాళ జమ అయిందా జమ కాలేదని. సో మీకు ఎంత భూమి ఉందో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. సో నేను కూడా రిప్లై అయితే ఇస్తాను మీకు జమ అవుతుందా జమ కాదా అని. సో చూసుకోవచ్చు, ఇది 5 ఎకరాల లోపు ఉన్న వారికి. సో 6 నుంచి 10 ఎకరాలకి జమ అవుతుందా జమ కావట్లేదా, సో వీళ్ళకి ఎప్పుడు పడుతుందా పడదా అని అయితే సో అందరూ అయితే కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో చాలామంది కూడా అడుగుతున్నారు 6 ఎకరాలు ఉంది 7 ఎకరాలు ఉందని. సో మీకు వచ్చేసి రైతు బంధు అయితే జమ అయితే అవుతుంది, కాకపోతే కాస్త వెయిట్ చేయగలరు. ఎందుకంటే సో ఫస్ట్ ఇవి 4 లక్షల మంది రైతులకు అయిపోగానే సో మీకు కూడా ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో మీటింగ్ పెట్టి చెప్తారు అసలు ఎంతవరకు అసలు అంటే 10 ఎకరాల వరకు కూడా వేస్తుందా వేయలేదని చెప్పలేం కానీ సో 6 ఎకరాల వరకు అయితే జమ అయితే అవుతుంది అని సో తెలుసుకోవచ్చు మనం. సో ఇక ఆశిద్దాం. సో చూసుకున్నట్లయితే ఫస్ట్ అయితే ఈ 5 ఎకరాలు ఇవాళ అయిపోగానే సో మీకైతే ఒక మీటింగ్ పెట్టి సో ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేస్తారు. అందులో మీకైతే ఎంతవరకు అయితే పరిమితం అయితే అనేది తెలుపుతారు. మ్యాక్సిమం అయితే సో లోక్సభ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి సో మ్యాక్సిమం అయితే మీకు 10 ఎకరాలకు అయితే వేసే అవకాశం అయితే కనిపిస్తుంది. సో చూసుకోవచ్చు. సో ఎందుకంటే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ముందర అందరికీ అయితే ఖాతాలో నగదు జమ చేసినట్లయితే అందరూ కూడా ఓటేస్తారనే భావంతో సో మీకు కూడా 10 ఎకరాలు ఈ సీజన్ వరకు అయితే మ్యాక్సిమం అయితే మీకు కూడా జమ అయితే అవుతుంది. సో చూసుకోవచ్చు. ఇంకొక 2 డేస్ అయితే వెయిట్ చేయండి. సో ఇవాళ సోమవారం మీకైతే ఖాతాలో అయితే నగదు అయితే జమ అయితే అవుతుంది. ఎవరైతే 5 ఎకరాల ఉన్నవారు ఊకే మాకు పర్లేదు అంటున్నారో సో మీకైతే వెయిట్ చేయండి. ఈ 2 డేస్లో మీకైతే ఖాతాలో అయితే నగదు అయితే జమ అవుతుంది. ఇంకా 6 నుంచి 10 ఎకరాల వరకు అయితే సో ఇది అయిపోగానే నెక్స్ట్ వారం నుంచి అయితే మీకు కూడా ఖాతాలో అయితే నగదు అయితే జమ అవుతుంది. ఈ మార్చి వచ్చేసి చివరి తేదీ కల్లా అందరికీ అయితే ఖాతాలో అయితే పూర్తి స్థాయిలో అయితే జమ అవుతుందని అయితే మొన్న కూడా తెలిపారు అందరూ. సో మొన్న మంత్రి గారు కూడా తెలిపారు, ఈ నెల చివరి కల్లా అందరికీ అయితే ఖాతాలో అయితే జమ చేస్తామని. సో మీరైతే కాస్త వెయిట్ చేయగలరు. సో ఇంకా చూసుకోవచ్చు, చాలామందికి అయితే నోటిఫికేషన్ అయితే వస్తలేదంట. మీరైతే తరచుగా మీ బ్యాంక్ ఖాతాను అయితే దగ్గర పెట్టుకొని ఉంచుకోండి. సో మొన్న కామెంట్ చేశారు. సో లాస్ట్ టైం పడినప్పుడు అయితే చాలామంది రైతులు అయితే మాకైతే అది నోటిఫికేషన్ రాలేదు, కానీ మేము మా బ్యాంక్ ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ అయ్యాయని. సో మీరైతే ఇది గమనించి మీరైతే బ్యాంక్ ఖాతాను అయితే చెక్ చేసుకుంటూ ఉండండి, ఎందుకంటే నోటిఫికేషన్ వస్తలేదు కనుక. So thank you for watching. జై హింద్.